ఎంత అంటే ఆ ఆవగింజంత. తెలుసుకోవాల్సింది ఎంత అంటే సముద్రం అంతా. సముద్రంలో ఎంత పరిమాణం గల జలం ఉంటుంది, ఆవగింజ యొక్క పరిమాణం ఎంత ఉంటుంది, కాబట్టి అంత ఉంటుంది. ఏంటంటే గీత చదువుము రాత మార్చుకొనుము అని చెప్పారు. రాత అంటే మనకి గతంలో బ్రహ్మదేవుడు రాసినటువంటి నుదిటి వ్రాత ఉంటుంది కదా, అది తెలుసో తెలియకనో చెడు అలవాట్లు, చెడు లక్షణాలు, చెడు సంస్కారాలు ఏవో ఉంటాయి. అదంతా కూడా ఏంటంటే గీత చేపట్టిన తర్వాత గీత అనేది ఏమిటంటే ఒక రబ్బర్ లాగా మనం చదివాలి. ఓహో, నాలో ఈ విధమైనటువంటి దుర్లక్షణం ఉంది, కాస్త దీన్ని నేను చెడిపి వేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇట్లాగుంటే మరి ఆయన మళ్ళీ పుడతాడు, మళ్ళీ చేస్తాడు, లేకుంటే నరకానికి వెళ్తాడని భగవద్గీతలో ఉపదేశం చేశారు కదని ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క శ్లోకం ద్వారా మనకి మనం ఏం చేయాలంటే మనలో ఉన్నటువంటి అవగుణాలు కానీ ఏవైనా ఉన్నట్లయితే చెడుపు వేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లాగా చేస్తే రాత అనేది మారుతూ ఉంటుంది. అందుకే గీత చదువుము రాత మార్చుకొనుము అనేటటువంటి స్లోగన్ కూడా రావడం జరిగింది. మరి అట్లాగనే మనం అందరం కూడా మనం ఏంటంటే మనకి పరమాత్మ ఏం చెప్తున్నాడు భగవద్గీతలో అంటే క్వాంటిటీ అనేది ప్రధానం కాదు, క్వాలిటీ అనేది ప్రధానం అని చెప్పాడు. క్వాంటిటీ అంటే పరిమాణం. నువ్వు ఎంత 10,000 జపం చేశావా, 1,00,000 జపం చేశావా అనేది ప్రధానం కాదు. నువ్వు జపం చేసినప్పుడు నీ యొక్క మనస్సును ఏకాగ్రపరిచి నాయందే నువ్వు నిక్షిప్తం చేశావా లేదా అన్నదే ప్రధానము అని చెప్పాడు. అందుకే మీరు నాకు ఏది ఇచ్చినా నేను తీసుకుంటాను అని చెప్పాడు. కానీ ఎలాగివ్వాలంటే భక్తి ఉపహృతం, భక్తి ఉపహృతం, భక్తితో కూడుకొని నువ్వు దాన్ని నాకు సమర్పిస్తే అప్పుడు నేను తీసుకుంటాను అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే నువ్వు పెట్టేటటువంటి వెరైటీస్ అనేవి అనవసరం. ఎన్ని వెరైటీలు పెడుతున్నావు అనేది దేవుడు చూడడు. తర్వాత ఎంత లాంగ్ టైం చేస్తున్నావు లేకుంటే ఎంత సంఖ్య చేస్తున్నావు అనేది చూడడు. ఏమిటి అంటే రెండే, ఒకటి క్వాలిటీ, ఒకటి డివోషన్. అంటే భక్తిగా చేస్తున్నావా అనేదే ఒకటే ప్రధానంగా పరమాత్మ చూస్తాడు. కాబట్టి దానిని మనం పెంపొందించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకోటి ఎదగడం అంటే ఏమిటి? ఎదగడం అంటే మన శరీరానికి వయస్సు రావటమా? అంటే ఇప్పుడు పెరుగుతూ ఉంటాయి కదా నెంబర్, 72 ఏళ్ళు, 73 ఏళ్ళు, 74 ఏళ్ళు అట్లా పెరుగుతూ ఉంటుంది. అది పెరగడమా? పెరగడం అంటే ఏమిటి అంటే మనలో ఆధ్యాత్మికంగా పరిణతి చెందుతూ అవగుణాలను దూరం చేసుకుంటూ శాంతి, క్షమ, ఓర్పు ఇట్లాంటి గుణాలు మన యందు పెంపొందించుకోవటం ఏదైతుందో దానినే ఎదగడం అంటారు. ఎదగడం అంటే భౌతికంగా ఎదగడం, ఎదగడం కాదు ఆధ్యాత్మికంగా దృష్టిలో. తర్వాత ఈ వయస్సు పెరగటాలు, సమితికి సంఖ్య పెరగటాలు, అవి నిజమైన పెరగటాలు కాదు. ఏమిటి అంటే మనలోనే బాగా ఏమవ్వాలంటే మంచి సద్లక్షణాలు అనేది బాగా మెండుగా అవ్వాలి. అది నిజమైనటువంటి ఎదగడం ఆధ్యాత్మికంగా. కాబట్టి ఇప్పుడు ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో విమర్శలు వస్తాయి, ఏవేవో వస్తుంటాయి. అన్నింటికి చెక్కు పెట్టాలి, అన్నింటికి మనం పరిష్కారం చేసుకోగలగాలంటే ఒకే ఒకటి ఏమిటంటే నిదానము, అదేవిధంగా మౌనము, ఇవి రెండు అనేవి ఎన్నో సమస్యలకి పరిష్కారాన్ని చూపిస్తాయి. నిదానంగా మాట్లాడటం అదొకటి. రెండవది ఏంటంటే మౌనం. ఎవరో ఏదో అనగానే మనం వెంటనే స్పందించి మనం అదే వేగంగా అదే తీవ్ర పదజాలంతో మనం మాట్లాడటం అట్లా కాకుండా కాస్త నెమ్మదిగా శాంతంగా ఉండటం ఏదైతుందో అది ఎన్నో సమస్యలకి మనకి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఓర్పు అనేది, అదేవిధంగా నిదానం అనేది, ఇవి రెండు కూడా చాలా చాలా ప్రధానమైనటువంటి లక్షణాలు ఎవరి జీవితంలోనైనా సరే, సాధువు జీవితంలో కానీ గృహస్థ జీవితంలో కానీ ఇవి రెండు లక్షణాలు లేకపోయినట్లయితే చాలా మరి కష్టాలు పొందాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుకే మనకు భగవద్గీతలో కూడా ప్రశాంత మనసంహీనం అని చెప్పాడు, ప్రశాంత మనస్కుడవై ఉండు అని చెప్పాడు. తర్వాత శనైహి శనైహి ఉపరమై బుద్ధ్యా ధృతి గృహీతయా. శనైహి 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 శనై అంటే నిదానంగా నిదానంగా, ఒకటేసారి ఏదో నేను ఇప్పుడు జపమాల పట్టుకొని తిప్పేసిన ఓ మనస్సుగా నేను మొత్తం కూడా 108 పూసలు తిప్పే వరకు ఇక్కడే నిలవలేదే అని నువ్వు అనుకోవద్దు. శనైహి శనైహి అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దాన్ని ఏం చేయాలంటే నీ దారిలోకి తెచ్చుకోవాలి. ఒకటేసారి రావాలంటే అది రాదు. ఎందుకు రాదు? దానికి ఎన్నో జన్మల నుంచి బయటి వాసనలే అభ్యాసమై ఉన్నాయి. దినపత్రిక చదవటం, క్రికెట్ చూడటం, సినిమాలు, సీరియళ్ళు, ఇతరులతో జోళ్ళు ముచ్చట్లు పెట్టుకోవటాలు, ఇవే బాగా అలవాటు అయి ఉన్నాయి. ఈ ఆధ్యాత్మిక సంస్కారం తక్కువగా ఉంది. దాన్ని ఏం చేయాలంటే నిదానంగా మన దారిలోకి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఏనుగు ఉందనుకోండి, వేటగాళ్ళు అడవిలోకి వెళ్తారు. వెళ్ళి దానికి కావలసినటువంటి పద్ధతి ఏంటంటే ఏనుగును పట్టుకోవాలంటే ఓ ఆడ ఏనుగుని అక్కడ కట్టేస్తారు. కట్టేసిన తర్వాత దానికి ముందు ఏం చేస్తారంటే పెద్ద గొయ్యి తవ్వుతారు. గుంత తవ్వి దానిపైన పలచటి ఆకులు పెడతారు. ఇక దాన్ని కొడతారు. కొడితే అది అరుస్తుంది. అరిస్తే మగ ఏనుగు దాన్ని పొందుదాము అని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ గోతి ఉందనేటటువంటి విషయం అది తెలుసుకోలేదు. నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి దాంట్లో పడిపోతుంది. పడిపోగానే ఇక వెంటనే అది ఏనుగును స్వాధీనం చేసుకోవాలంటే దానికి ఒక పద్ధతి పెట్టారు. ఏంటంటే శనైహి శనైహి అంటే నిదానంగా నిదానంగా ఏనుగు బాగా మదమెక్కినటువంటి జంతువు, దాన్ని స్వాధీనపరచుకోవాలంటే దానికి నిదానంగా మన పద్ధతిలోకి తెచ్చుకోవాలంటే ఆహారాన్ని తగ్గించేయటము, తర్వాత దానికి ఆహారాన్ని తగ్గించి నిదానంగా ఆ మావటి వాడు ఇచ్చినటువంటి శిక్షణ అంతా కూడా అది తెలుసుకొని ఆయన చెప్పినట్లు వినేటట్లుగా కొన్ని రోజులు అభ్యాసం చేయిస్తే అప్పుడు సర్కస్లో అయినా వంగమంటే వంగుతుంది, లేవమంటే లేస్తుంది, కూర్చోమంటే కూర్చుంటుంది. ఇంకో ఈయన డబ్బులు ఇచ్చాడు, ఈయన నెత్తిన తొండంతో ఆశీర్వదించండి, ఆశీర్వది ఏది చెప్తే అది చేస్తుంది. ఎట్లాగొచ్చింది అది అంటే దాన్ని స్వాధీనం చేసుకోండి. ఎట్లాగా ఒకే రోజు వచ్చిందా, ఒక 1 అవర్లో వచ్చిందా? ట్రైనింగ్ ఇచ్చాడు. ట్రైనింగ్ ఇస్తూ ఇస్తుంటే అడవిలో పెరిగిన జంతువు మరి నగరంలో ఉన్నటువంటి మనిషి చెబితే వినే స్థాయికి తీసుకొచ్చాడు. మరి ఇదంతా ఏమిటంటే అభ్యాసము. అందుకే భగవద్గీత 6వ అధ్యాయంలో శనైహి శనైహి నిదానంగా నిదానంగా మనం స్వాధీనం చేసుకోవాలి అనేటటువంటిది పరమాత్మ తెలియజేశాడు. కాబట్టి ఆ విధంగా మనం కూడా సాధన చేస్తూ మన యొక్క మనస్సు ఇంద్రియాలను కూడా నిదానంగా మరి వివేకాన్ని జోడించి అభ్యాసాన్ని జోడించి వశపరుచుకొని చక్కగా ఈశ్వర ధ్యానం చేసి జీవితాల్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మళ్ళీ కొంతమంది మాట్లాడాల్సినటువంటి పెద్దలు కూడా ఉన్నారు.
ఇప్పుడు మనకి శ్రీమాన్ చల్లా నారాయణ గారు మన యొక్క సమితి అధ్యక్షులు, మరియు వారి కూడా కొంత సమయం వారి
చేస్తూ ఇక్కడ వేంచేసిన పరమకోటి ఆ భక్తులలోని హృదయాన్ని ఆ పరమేశ్వరుని నమస్కరిస్తూ ఈరోజు ఇక్కడ మనము 15వ అర్ధమండల పారాయణ ముగింపు కార్యక్రమం మన మిత్రుడు కేళి గారి చంద్రయ్య సువర్ణ గారి దంపతుల ఇంట్లో జరుపుకుంటున్నాము ఘనంగా. ఈ భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా స్వామివారు చెప్పారు, మా రమేష్ గారు చెప్పారు, ఎందుకంటే నడిచే నసీబు ఉంటే నడిచే కొడుకు వస్తాడంట. ఆ విధంగానే నేను కానీ మా భగవాన్ దాస్ గారు అని ఆ షాపుకు పోయి 3 సంవత్సరాల నుంచి ఏం సేటు చేద్దాం చేద్దాం, నాకు టైం వస్తుంది, టైం వస్తుంది, టైం వస్తుంది అని చెప్పిండు. ఈ టైం ఇప్పుడు అన్ని కలిసి వచ్చిన టైం ఆయనకు వచ్చింది. కాబట్టి ఎందుకంటే ఈరోజు నరక చతుర్దశి, అదేవిధంగా శివపారాయణం, విష్ణు పారాయణం, మాస శివరాత్రి ముగింపు కార్యక్రమం, ఆయన పుట్టినరోజు కూడా ఈ రోజే వచ్చింది. చూడండి మా మిత్రులు
నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం శివాప్రియాయ కామదుక్ష స్వాహ. ఓం సర్వం వై పూర్ణగుం స్వాహ. ఓం సర్వం వై పూర్ణగుం స్వాహ. ఓం సర్వం వై పూర్ణగుం స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి. పూర్ణాహుతి ముహూర్తః సుముహూర్తో అస్తు. కర్పూరం బిళ్ళ తీసుకోండి. కర్పూరం బిళ్ళ తీసుకొని నలిసి నెయ్యి పాత్రలో వేయండి. నలిసి.